నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ హయాంలో చేసిన స్కామ్లన్నీ బయటపడుతున్నాయి. ys jagan తన పదవీ కాలంలో ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో కూటమి ప్రభుత్వం లెక్కలతో సహా బయటకు తీస్తుంది. జగన్ తన సొంత ఇల్లైన తాడేపల్లిలోని ఇంటిని క్యాంపు కార్యాలయంగా మార్చుకుని ప్రభుత్వ సొమ్ముతో ఏ విధంగా ఫర్నిచర్ ఏర్పాటు చేసుకున్నారో అందరూ చూశారు. ఇక జగన్ గత 5 ఏళ్లలో 2-3 కిలోమీటర్లు వెళ్లినా హెలికాప్టర్ పర్యటనలు చేసేవారు. అలా కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆయన నిర్మించిన ప్యాలెసులు గుట్టు కూడా రట్టయింది. గతంలో గుడివాడలో ఓ ఫేక్ సభ నిర్వహించి దానికి హాజరైన ప్రజానికానికి నిమ్మకాయ నీళ్ల సరఫరా పేరుతో ఏకంగా 28 లక్షలు నొక్కేసిన భాగోతం కూడా వెలుగులోకి వచ్చింది. ఎలుకలు పట్టుకునే పేరుతో 1.5 కోటి కాజేసిన ఘనత కూడా జగన్కే దక్కుతుంది. తాజాగా ఎగ్ పఫల వ్యవహారం హల్చల్ చేస్తుంది. ఎగ్ పఫల కోసం ఏకంగా 3.60 కోట్ల ప్రజాధనం జగన్ దుర్వినియోగం చేసిన విషయం బయటకొచ్చింది. సొంత ఇంటినే గత 5 ఏళ్లు సీఎం క్యాంపు కార్యాలయంగా మార్చుకున్నారు జగన్. వందలాది మంది అధికారులు, సిబ్బంది పనిచేసేవారు. వారి స్నాక్స్ ఖర్చు చూసి అందరూ షాక్ అవుతున్నారు. అందులో ఎగ్ పఫ్ల కోసమే ఏకంగా 3,60,00,000 రూపాయలు ఖర్చు చేయటం సంచలనంగా మారింది. ఏడాదికి 72 లక్షలు తగలేసింది వైసీపీ. ఈ లెక్కన రోజుకు 20,000 ఖర్చుతో 993 ఎగ్ పఫ్లు వినియోగించినట్టు తెలుస్తుంది. అంటే 5 ఏళ్లలో మొత్తం 18 లక్షల ఎగ్ పఫ్లు హాంపట్టయ్యాయి. తాడేపల్లిలో ఎగ్ పఫ్ల కోసమే జగన్ సర్కార్ ఇంత ఖర్చు చేశారా అంటూ సామాన్య ప్రజానికం ఆశ్చర్యపోతున్నారు. జగన్ తాడేపల్లి నివాసం నుండి పరిపాలనా వ్యవహారాలు చూశారా లేక ఎగ్ పఫ్లు తినడమే పనిగా పెట్టుకున్నారా అంటూ నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో జగన్ ఎగ్ పఫ్ తింటున్న ఫోటో సోషల్ మీడియాలో తెగ చక్కెర్లు కొడుతుంది. ఎగ్ పఫ్ సీఎం అంటూ పోస్టులు వెల్లుస్తున్నాయి. అయితే దీనిపైన మొదట్లో పెద్దగా స్పందించిన వైసీపీ ఆ న్యూస్ జాతీయ మీడియాలో రావడంతో పేర్ని నాని మీడియా ముందుకొచ్చారు. కూటమి ప్రభుత్వం తిన్న లెక్కంతా కక్కిస్తుండడంతో ఎగ్ పఫ్ఫులు తిన్నామనేది అబద్ధమంటూ బుకాయించే ప్రయత్నం చేశారు. అలా ఎలా ప్రచారం చేస్తారంటూ రుసరుసలాడారు. TDP హయాంలో nara Lokesh జీడిపప్పు కోసం కోట్లు ఖర్చు పెట్టాడని అప్పట్లో ఇదే వైసీపీ తప్పుడు రాతలు రాయించింది. అంతేకాదు, లోకేష్ను పప్పు అంటూ కూడా విపరీతంగా ట్రోల్స్ చేశారు. కానీ జగన్ ప్రజాధనం వృధా చేసినట్లు స్పష్టంగా కనిపిస్తున్నా ఆయన పెదపాలేరుగా ఉన్న పేర్ని నాని దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయడం చూసి జనం నవ్వుకుంటున్నారు. జగన్ చేసిన ఘనకార్యాలు చెప్పుకుంటూ పోతే లెక్కకు మించే ఉంటాయంటున్నారు. ఆయన భద్రత కోసం చేసిన ఖర్చుల లెక్క తీస్తే అదో పెద్ద గ్రంథమే అవుతుందంటున్నారు. ఆయన ప్రజల కోసం చేసిన ఖర్చుల కంటే తన సొంత విలాసాల కోసం చేసుకున్న ఖర్చులే ఎక్కువగా ఉండొచ్చనే అంచనా. అంతలా ప్రజాధనాన్ని కొల్లగొట్టారని కూటమి ప్రభుత్వం విడుదల చేస్తున్న లెక్కలతో తెలుస్తోంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 95Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.